హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు శుక్రవారం అని ఎర్లీగా లేచా ఫ్రెండ్స్. ఎర్లీగా అంటే నాలుగున్నరకైతే లేచిన ఫ్రెండ్స్. చూడండి చీకటి ఎలా ఉందో, ఎంత చీకటి ఉంది ఫ్రెండ్స్. చలి కూడా ఉంది బాగా. ఏం చేయాలి, పని బాగుంటుంది శుక్రవారం అని తొందరగా లేచిన ఫ్రెండ్స్. చూడండి మాకు ఈరోజు అయితే ట్యాప్ వచ్చింది. మొత్తం గుమ్మాలకి వాకిలు ఊడ్చుకొని ముగ్గులు పెట్టేసుకొని ఇల్లు కడిగేసుకొని వీడియో తీయనీకి ఇవ్వలేరు ఫ్రెండ్స్, అందుకే ఇక నేనే తీసేసుకుంటున్న వీడియో. చూడండి చీకటి ఉంది కానీ టైం చూస్తే టైము గడిచిపోతూనే ఉంది, చీకటి ఏమో ఉంది. చూడండి ఇక ఇట్లయితే నేను శుక్రవారం రోజు అయితే ఎప్పుడు ఇట్లానే చేసుకుంటా ఫ్రెండ్స్. ఇక బట్టలు కూడా అవుతున్నాయి ఫ్రెండ్స్. నా అయితే కొన్ని మిషన్లు ఉన్నాయి, బెడ్షీట్లు కూడా పిండేసిన. కొంతమంది ఏమంటున్నారంటే ఫ్రెండ్స్, ఈమెకి ఏం పని లేదా, ఏమున్నా యూట్యూబ్ వీడియోలు అని అంటుంది అంటున్నారు ఫ్రెండ్స్. నన్ను అనేవాళ్ళు మా ఇంటికి వచ్చి నా పనులన్నీ చేస్తున్నారా ఫ్రెండ్స్ చెప్పండి. నా పని లేదో నేను చేసుకుంటున్నా, నా కష్టం మీద నేను పడుతున్నా ఫ్రెండ్స్. ఇక ఇప్పుడు ఇంత చలిలో లేచి ఇంట్లో పనులన్నీ చేసుకొని నేను డ్యూటీకి వెళ్ళొచ్చి వీడియోలు చేసుకుంటున్నా ఫ్రెండ్స్. తప్పేమైనా ఉందా ఫ్రెండ్స్ చెప్పండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి నా పని పూర్తయ్యేసరికి సిక్స్ అయింది ఫ్రెండ్స్.